హాయ్ అండి, నమస్తే అందరికీ. KETHIREDDY vlogs happy women's day అండి అందరికీ, మహిళా మనులందరికీ. Thank you. ఈరోజు పునుగుల రెసిపీ అండి. దానికి కావాల్సిన పదార్థాలండి, మనకి ఇడ్లీ పిండి ఒక కప్పు, దోశ పిండి ఒక కప్పు, పచ్చిమిర్చి half cup, onions one cup, బియ్యం పిండి వన్ కప్, కొత్తిమీర, కరివేపాకు, జీలకర్ర కొంచెం, సోడా ఉప్పు కొంచెం, కొంచెం ఉప్పు అండి. దానికి కావాల్సింది మనకు ఆల్రెడీ ఇడ్లీ పిండి దోశ పిండిలో ఉంటుంది కాబట్టి ఉప్పు చూసుకొని వేసుకోండి. దీనికి కావాల్సిన పదార్థాలు అండి మనం కలుపుకుందాము ఒకసారి. ఇది దోశ బ్యాటర్ అండి, ఇది ఇడ్లీ పిండి, ఆనియన్స్ ఎన్ని అవసరం ఉంటే అన్ని, మీకు ఇంకా ఎక్కువ కావాలనుకుంటే ఎక్కువ వేసుకోవచ్చు, తక్కువ కావాలనుకుంటే తక్కువ వేసుకోవచ్చు అండి. కానీ ఆనియన్స్ ఎక్కువ ఉంటేనే బాగుంటుందండి. బియ్యం పిండి, ఇది కరివేపాకు, కొత్తిమీర అండి, జీలకర్ర, సాల్ట్ అండి. ఆల్రెడీ అందులో ఉంటుంది కదా, కొంచెం వేస్తున్నాను. ఇడ్లీ పిండి దోశ పిండిలో ఉంటుంది కాబట్టి. ఇది తినే సోడా అండి, లైట్గా కొంచెం కలుపుకోవాలండి ఇట్లా. దీన్ని అన్నీ కొంచెం బియ్యం పిండి వేసాం కదా, కొంచెం కలుపుకుంటే బాగుంటుందండి. ఇవి చాలా బాగుంటాయండి. ఇక్కడ బోండాలు లాగా వేస్తున్నారు కానీ ఇది పునుగు అంటే ఇట్లా పులిసిన ఇడ్లీ పిండి దోశ పిండితోనే వేస్తారండి పునుగులు అంటే. మా దగ్గర అయితే ఖమ్మంలో అయితే అలానే చేసేవారు, మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి కూడా తినేది అలానే చేసేది. అక్కడ కొంచెం గట్టిగా అనిపిస్తే కొంచెం లైట్గా వాటర్ వేసుకుందాము. ఈలోపు ఇది కలిసింది కదండి, ఇది ఇట్లా పక్కకు పెట్టేసుకొని స్టవ్ వెలిగించుకొని మనము బాండీలో ఆయిల్ పోసు స్టవ్ వెలిగించుకుందామండి. స్టవ్ వెలిగించుకొని బాండీ పెట్టుకొని ఆయిల్ పోసుకో. ఒకసారి దీన్ని ఇలా బ్యాటర్ని మంచి కలుపుకుందామండి. ఇలా పిండి కలుపుకున్నాం కదా ఫ్రెండ్, చిన్న చిన్న గోళీలాగా ఇంతే సైజులో వేయాలి ఫ్రెండ్. ఇది ఎంత చిన్నగా వేస్తే అంత టేస్ట్ ఉంటాయి ఫ్రెండ్స్ ఇవి. ఇవి చాలా బాగుంటాయి ఫ్రెండ్స్. ఇవి చిన్నప్పుడు నేను చాలా బాగా తినేది. ఖమ్మంలో ఇవి బాగా ఉండేది. ఇక్కడ మైదా పిండితో బోండాలు లాగేసి అవే పునుగులు అంటున్నారు ఫ్రెండ్. అవి కావు, ఇవి పునుగులు అంటే ఇవి ఇలా చేయాలి. చూడండి ఫ్రెండ్స్, చూడండి ఇలా ఉంది అనేది చిన్న చిన్నగా చూడండి. ఇది కాలిన కాలినట్టు కూడా మనం తీసుకోవచ్చు. పునుగు అంటే ఇలా ఉండాలండి. మనం ఇంకా చిన్న సైజు కూడా వేసుకోవచ్చు. ఇలా కలుపుతూ ఉండాలి.
చెప్పండి.
ఓకే ఫ్రెండ్స్, పునుగులు రెడీ అయినాయి. ఎలా ఉన్నాయో టేస్ట్ చేద్దాం. దీనికి కాంబినేషన్ టమాటా చట్నీ చేసాము. చూడండి ఫ్రెండ్స్ ఎంత బాగుంది, ఎంత చిన్నగా ఉందో. చాలా బాగుంది ఫ్రెండ్స్ టేస్ట్ అయితే. నేను చిన్నప్పుడు తిన్న ఫీలింగ్ వచ్చేసింది ఫ్రెండ్స్. పునుగులు ఎలా ఉందో అప్పుడు ఎలా ఉందో ఇప్పుడు అలా టేస్ట్ వచ్చింది నాకు. Thank you friends, next వీడియోలో కలుద్దాం. Bye bye.